సమాజం ఎదుగుదలకు పౌర హక్కులతో పాటు పౌర విధులు అత్యంత కీలకమని రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్ అఖిల భారత ప్రధాన కార్యదర్శి దత్తాత్రేయ హోసబలే అన్నారు. విశాఖ N.V.P. న్యాయ కళాశాలలో జరిగిన R.S.S. విశాఖ మహానగర విజయదశమి ఉత్సవాల్లో ఆయన పాల్గొన్నారు. R.S.S. అనుబంధ సేవా విభాగాల్లో ఒకటిగా విశాఖలో యాభై ఏళ్లుగా వైద్య సేవలు అందిస్తున్న వివేకానంద మెడికల్ ట్రస్టు ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన డయాగ్నోస్టిక్స్ రీసెర్చ్ సెంటర్ భవనాన్ని దత్తాత్రేయ హోసబలే ప్రారంభించారు.
The Vivekananda Medical Trust for taking up this project to extend the medical services to the larger community in the inspiring tradition of our land, and also continuing on the path of the Medical Trust, which has been traversed for the last five decades since nineteen seventy-five. fifty years in, a, in the life of a, an institution may not be very long one, but at the same time, the journey would not have been very easy. There have been institutions in this country and elsewhere in the world who are hundreds of years they have served the community, served the humanity. Service institutions particularly.
దీనికి ఏం మందు ఇవ్వాలి, వాడికి సమంగా అంటుతుందా లేదా అన్న విషయాన్ని కూలంకషంగా నేర్చుకోవటానికి ఎంతో కృషి చేస్తున్నారు రీసెర్చ్ ద్వారా. ఈ హై కాన్సన్ట్రేషన్స్ ఉన్నాయి చూసారా, nano nano second, pico second solutions ఉన్న హోమియోపతి డ్రగ్స్ మీద కాన్సన్ట్రేట్ చేయాలని నా కోరిక. ఆ కాన్సన్ట్రేషన్లో వెళ్ళి ఆ సెల్ మీద అది యాక్ట్ చేస్తుంది అంటే చాలా విచిత్రంగా ఉంది. కాబట్టి అలాంటి విషయాల్ని ఎన్నో చోట్ల ఉంది హోమియోపతి వైద్యం రీసెర్చ్. అటువంటి చోటుకి మనం మన ప్రజల్ని పంపించి బాగా ట్రైనింగ్ చేయించి ఇక్కడ దాన్ని ఎస్టాబ్లిష్ చేసి కొన్నేళ్ల తర్వాత ఒక నోబెల్ ప్రైజ్ రావటానికి సిద్ధమయ్యేటటువంటి హంగు దీనికి ఉందని అని అనిపిస్తోంది.